హాయ్ అండి, welcome back to our channel Radhaveeru vlogs. పునీత్కి platelets తగ్గాయి అండ్ బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పగానే ఎర్లీ మార్నింగ్ నైన్ కల్లా వచ్చేసారు మా మావయ్య గారు చూడటానికి. ఆ రోజు కొంచెం పర్లేదండి, బాగానే ఆడుకుంటున్నాడు. మా అమ్మమ్మ మేము హాస్పిటల్కి వెళ్ళే రోజే వచ్చారండి. నా కోసం అయితే మొక్కజొన్న గారెలు అయితే చేసుకొచ్చారు. ఆ రోజు నైట్ మా చిన్నాన్న వాళ్ళు కూడా వచ్చారు పునీత్ని చూడటానికి. ఈ సిరప్స్ అన్నీ వేసాక కొంచెం బెటర్ అనిపించింది, ఏడిపించడం, ఫీవర్ కూడా కొంచెం కంట్రోల్ అయిందండి. తొలి ఏకాదశికి పేలాల పిండితో పాటు కొంతమంది బూరెలు చేస్తారంట అండ్ సెలవిడి కూడా పడతారంట. మా చిన్నమ్మ అయితే సెలవిడి పట్టి తీసుకొచ్చింది అనమాట. సో దీనిలో బాదం పప్పు, జీడిపప్పు, వెండి కొబ్బరి అండ్ పల్లీలు కూడా వేసింది. సూపర్ టేస్ట్ ఉంది. మీరు తొలి ఏకాదశి పండగకి ఏం స్పెషల్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.